Hi hello welcome back to my channel Likhitha world. So నేనైతే చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే హెయిర్ ప్యాక్ అనమాట. అంటే చాలామందికి మనం తినే ఫుడ్ వల్ల, కోపం వలన కూడా హెయిర్ అనేది రాలడం కానీ, పళ్ళ చుట్టూ తెల్ల వెంట్రుకలు రావడం కానీ కూడా జరుగుతుంది అనమాట. సో ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇప్పుడు డెలివరీ అయిన లేడీస్కి అయితే చాలా వరకు అయితే జుట్టు రాలడం జరుగుతుంది. దానివల్ల మనం బయటికి వెళ్ళి అన్ని క్రీమ్స్, ఆయిల్స్ ఇవన్నీ తెచ్చే బదులు మనం ఇంట్లోనే హోమ్ రెమెడీస్ చేసుకుంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి ఉండవు అనమాట. చాలా మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. ఎందుకంటే అవి న్యాచురల్ కాబట్టి ఎలాంటి కెమికల్స్ ఎలాంటివి లేకుండా ఉంటాయి కాబట్టి మనకి మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. సో నేను చెప్పే టిప్స్ అయితే పాటించండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనందరి ఇళ్ళల్లో ఉండేది మనకందరికి తెలిసింది కూడా మ్యాక్సిమమ్ ఏంటంటే కలబంద అనమాట. కలబంద వాడటం వల్ల మనకి జుట్టు అనేది ఒత్తుగా వస్తుంది, అలాగే ఊడిపోకుండా ఉంటుంది. అది ఎలా వాడాలి అంటే దాని గుజ్జు తీయాలన్నమాట. లోపల ఉండే వైట్ కలర్ది గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు అంతా తీసి బాగా ఎండన్న చేయాలి, లేదంటే స్పూన్ తోటి అది మెత్తగా అవుతుంది అనమాట. అయిన తర్వాత దాన్ని హెయిర్కి అప్లై చేసుకోవాలి. హెయిర్కి అప్లై చేసిన హాఫ్ అన్ అవర్ తర్వాత హెయిర్ బాత్ చేయాలన్నమాట. ఒక వన్ వీక్ వాడండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఎగ్ అనమాట. ఎగ్ కూడా మనం కనీసం వన్ మంత్లో ఒక్కసారైనా ఎగ్ హెడ్కి అప్లై చేయాలన్నమాట. దానివల్ల కూడా మనకు జుట్టు అనేది రాలకుండా ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే కరివేపాకు. కరివేపాకు కూడా మనకు చాలా దొరుకుతుంది. ఆ కరివేపాకు అనేది ఎలా చేయాలి అంటే ఫస్ట్ కొన్ని వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్లో కరివేపాకు బాగా మరిగించాలి. మరిగించిన కరివేపాకు వాటర్ సపరేట్ చేయాలన్నమాట. ఆ కరివేపాకు అనేది మిక్సీ పట్టి వాటర్లో కలిపితే వాటర్ వాటర్ ఉండకుండా మనకు జుట్టు పట్టేలాగా చిక్కగా వస్తుంది అనమాట. ఆ వచ్చిన మిశ్రమం అనేది హెయిర్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత హీట్ వాటర్ తోటి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదు, వన్ అవర్ అయినా పర్లేదు, మనకు బాగా అది పట్టించిన తర్వాత మొత్తం ఎండాలన్నమాట. ఎండి ఇట్లా అట్లు కట్టినట్టు కావాలి హెయిర్. ఇప్పుడు స్నానం చేసుకోవాలన్నమాట. ఇది కూడా చాలా మంచి టిప్. దీని ద్వారా జుట్టు ఊడకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ నేను చెప్పే టిప్స్ అన్ని వన్ వీక్ వన్ మంత్లో ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మెంతులు అనమాట. యూస్ఫుల్ అయితే మెంతులు ఎలా చేయాలంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే నానబెట్టాలి. నానబెట్టిన మెంతులు మిక్సీ పట్టాలన్నమాట. మిక్సీ పట్టి ఆ గుజ్జు అనేది మనకి హెయిర్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత వన్ అవర్ తర్వాత మనం అనేది హెడ్ బాత్ చేయాలి. హెడ్ బాత్ చేయడం వల్ల మెంతుల వల్ల ఫుల్ యూస్ఫుల్ అనమాట. మన జుట్టు రాలకుండా ఉంటుంది, అలాగే కూడా ఒత్తుగా పెరుగుతుంది అనమాట. సో ఇవి అనమాట హోమ్ రెమెడీస్, మీరు ఖచ్చితంగా పాటించండి. ఇంకొకటి కూడా ఏంటంటే పెరుగుతో కూడా ట్రై చేయండి. పెరుగు కూడా పెరుగులో కొద్దిగా నెయ్యి వేసి హెయిర్కి అప్లై చేసుకుని ఒక వన్ అవర్ తర్వాత చల్లటి వాటర్ తోటి హెయిర్ బాత్ చేయాలండి. దానివల్ల కూడా జుట్టు రాలకుండా ఉంటుంది. సో ఓకేనా, నేను చెప్పిన టిప్స్ అయితే పాటించండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. వీడియో ఫస్ట్ టైం చూసిన వారైతే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఈ ఒక్క లైక్ వల్ల నా వీడియోని మరింత ముందుకు తీసుకెళ్తుంది. ఇంకోటి ఏంటంటే నేను చెప్పిన టిప్స్ పాటించండి, అలాగే కామెంట్ చేయండి చూసిన వాళ్ళందరూ. ఓకేనా, అందరికీ బాయ్.